డిగ్రీ ట్యూషన్ ఫీజు భారాన్ని తగ్గించే వరకు పోరాడుతాం. పీజీ విద్యార్థులకు ఫీజు రీయింబర్స్‌మెంట్‌ను వెంటనే, 6,400 కోట్ల బకాయిలను వెంటనే విడుదల చేయాలి. విద్యార్థులకు ట్యూషన్ ఫీజుల భారాన్ని మోపొద్దు. డిగ్రీ విద్యార్థులకు ట్యూషన్ ఫీజుల భారాన్ని వెంటనే తగ్గించాలి. గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలో
నా పేరు జీవన్ కృష్ణ, ఎస్ఎఫ్ఐ అల్లూరి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు స్టేట్ వైజ్‌గా ర్యాలీ పిలుపు మేరగా ఈరోజు డిగ్రీ కళాశాల నుండి మేము ర్యాలీ తీసుకొచ్చి విద్యారంగం పరిష్కారం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు. ఈరోజు డిగ్రీ అడ్మిషన్ వెంటనే ప్రారంభించాలి, ఆ డిగ్రీ ఆఫ్లైన్ తీసుకోవాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడానికి కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అన్ని విద్యారంగం, అల్లూరి సీతారామరాజు విద్యారంగం కూడా పరిష్కారం చేయాలి. అన్ని హాస్టల్ బాణం కానీ, కాలేజ్ బాణం కానీ వెంటనే ప్రారంభించాలి. త్రాగు వాటర్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ ఇవ్వాలని ఈరోజు మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాము. ఏజెన్సీ ప్రాంతం అయితే రోజు రోజు మరణిస్తున్నారు, కనీసం హెల్త్ వర్కర్ లేని పరిస్థితి ఈ రోజు ఉంది. కాబట్టి ఆశ్రమ పాఠశాల కానీ, గురుకుల కళాశాల కానీ ఈ రోజు వెంటనే అడ్మిషన్ ఇవ్వాలి. ఆశ్రమ పాఠశాల మెడికల్ క్యాంపులు పెట్టాలి. అలాగే ప్రతి హాస్టల్ కూడా మెను సక్రమంగా ఏర్పాటు చేయాలని ఈ రోజు ఎస్ఎఫ్ఐగా పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. అదే రోజు ఈ రోజు ఏజెన్సీ ప్రాంతంలో తీవ్రంగా ఇటువంటి దూరము, ఈ రోజు ఏజెన్సీ ప్రాంతంలో విద్య దూరమయ్యే పరిస్థితి ఈ రోజు ఉంది. కాబట్టి ప్రతి హాస్టల్లో, కాలేజీలో హెల్త్ వర్కర్లు నియమించాలని ఈ రోజు ఎస్ఎఫ్ఐగా పెద్ద పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నాము. కానీ ప్రభుత్వానికి చీమ కుట్టినటువంటి పరిస్థితి ఈ రోజు లేదు. ఏజెన్సీ ప్రాంతంలో చదువు కుంటుపడే పరిస్థితి ఈ రోజు, ఆరోగ్య పరిస్థితి ఈ రోజు ఉంది. అందుకావున ఈ రోజు హాస్టల్ కానీ, కాలేజ్ కానీ వెంటనే పరిష్కారం చేయాలి, త్రాగు వాటర్ పరిష్కారం చేయాలి, అన్ని విధాలుగా చూసుకోవాలని ఈరోజు ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా చూసినట్లయితే మన అల్లూరి సీతారామరాజు చూసినట్లయితే ఒక్కొక్క హాస్టల్ వేలాది మంది చదువుకుంటే టీచర్ పోస్ట్ లేని పరిస్థితి ఈ రోజు ఉంది. అందుకాబట్టి టీచర్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. ఈ విధంగా మేము పోరాటం చేస్తాం, మీరు హెచ్చరిక ఇస్తున్నాము.